Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో ఈ ఐదు వస్తువులు మనం ఒక ద ఒకటిగా చేర్చి మన కడపటి పైన మన వాకిట్లో అనేది కట్టినప్పుడు మన తరతరాలు కూడా కోటీశ్వర యోగం అనేది కలుగుతుంది. అంటే మనకే కాకుండా మన భావి తరాల వారికి కూడా కోటీశ్వర యోగం కలుగుతుంది. అది ఏంటి, ఆ ఐదు వస్తువులు ఏంటి, ఎప్పుడు కట్టాలి, ఎలా కట్టాలని పూర్తిగా ఈ వీడియోలో చూద్దామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా ఈరోజు పంచమి తిథి కూడా ఉంది కదండి. చూడండి, ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఇస్తున్న వారాహి అమ్మ దర్శనం అనేది చూడండి. ఈరోజు పంచమి తిథి రోజున అభిషేకం అయిన తర్వాత అలంకారం అనేది జరిగిందన్నమాట. అక్కడ మా మేము రెగ్యులర్గా నేను వెళ్ళే గుడి దగ్గర అమ్మవారు అన్నమాట. ఈ అమ్మవారిని నేనైతే ఈరోజు టెంపుల్కి వెళ్ళలేదండి. వెళ్ళకు సో వాళ్ళు మామూలుగా పంపిస్తూ ఉంటారు కదా మాకు, వాళ్ళు గుడి వాళ్ళు దేవస్థానం వాళ్ళు పంపిస్తారు నాకు. సో అక్కడ అమ్మవారి అలంకారం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి దర్శనం చూసుకొని ఒకసారి దండం పెట్టుకొని మీ కోరికలు తీర్చమని కూడా మనస్ఫూర్తిగా అనేది కోరుకోండి. ఇక్కడ మేము నేను మా ఊరికి దగ్గరలో ఉండే ఒక టెంపుల్ అనేది, మా ఇంటికి దగ్గరలో ఉండే టెంపుల్ వచ్చి చిన్న కాశీ అంటారన్నమాట. అంటే అక్కడ కాశీలో వారాహి అమ్మ వెలసారు కదా, ఎవరో విగ్రహం ప్రతిష్ఠించింది కాదు, వెలసింది అమ్మవారు. సేమ్ అలాగే ఇక్కడ మా ఊర్లో కూడా అమ్మవారు వెలసిందన్నమాట. ఇంకా ఎన్ని దగ్గరలో వెలసిందో తెలియదు, కానీ ఇదొక మా ఊరికి ఒక లక్కీగా అదృష్టం అని చెప్పి ఆ ఊరు పూజ మా ఊరు గుళ్ళో ఉండే పూజారి అయితే చాలాసార్లు చెప్పడం జరిగింది. అది మీతో కూడా పంచుకుంటున్నాను. సో ఈ పంచమి రోజున అమ్మవారికి దండం పెట్టుకొని మీ కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇక ఈరోజు పరిహారం మీతో ఏంటి, పరిహారం ఒక ఐదు వస్తువులు కలిపి కట్టాలన్నా కదా. ఆ ఐదు వస్తువులు ఏంటి అనగానే మన ఇంట్లో ఉన్న నరదృష్టి కానివ్వండి, అలాగే పాడి పంటలు అంటే వ్యవసాయం, ఎక్కువగా వ్యవసాయం చాలామంది చేస్తూ ఉంటారు. ఆ వ్యవసాయం బాగా పండాలి, పంటలు బాగా పండాలి అన్న మన ఇంట్లో ఎప్పుడు డబ్బులు కొదవ ఉండకూడదు అనుకున్న మన ఎవరి నరదృష్టి పడకుండా, అలాగే బ్యాడ్ ఎనర్జీ, చెడ్డ చెడు ఎనర్జీ అనేది మనకు దరిదాపుల్లో కూడా లేకుండా మొత్తానికి మన ఇంట్లో సిరి సంపదలు నెలకొల నెలకొల్పటమే కాకుండా మనకే కాకుండా మన తరాల వారికి, మన పిల్లలకి, మన భవిష్యత్తులో ఉండే వాళ్ళకి కూడా మంచిగా కోటీశ్వర యోగం కలిగించే ఒక మంచి పరిహారం అండి. ఇది సింపుల్గా ఒక సంవత్సరానికి ఒక్కసారి అనేది మనం చేసి మన వాకిటి మన వాకిట్లో అనేది పెట్టుకున్నప్పుడు తప్పకుండా మనకు కోటీశ్వర యోగం అనేది కలుగుతుంది. సిరి సంపదలు అనేది ఎప్పుడు లోటే ఉండదన్నమాట. అయ్యో మా ఇంట్లో కష్టం అనే మాటే ఉండకుండా ధనం ధాన్యమే కాదండి, సుఖ సంతోషాలు కూడా. ఇంట్లో సఖ్యత, అన్యోన్యత ఇవన్నీ ఉంటే కూడా ఆ ఇల్లు సంతోషంగా ఉంటుంది. ఒట్టి డబ్బు పెట్టుకొని కుటుంబంలో సఖ్యత లేకుండా ఒకరికొకరు మాట్లాడుకోకుండా ఉంటే ఏం సంతోషం ఉంటుందండి. అలాంటిది ఏమీ లేకుండా ఉండే ఒక మంచి పరిహారం అన్నమాట. ఈ పరిహారం మనం ఆదివారం చేసుకోవచ్చు, మంగళవారం చేసుకోవచ్చు, అలాగే అష్టమి, నవమి ఇలాంటి తిథుల్లో కూడా చేసుకోవచ్చు. సో మీరు ముందు రోజే వచ్చి వీటన్నిటిని రెడీ చేసి పెట్టుకొని తర్వాత మీరు ఆ రోజుల్లో అంటే ఆదివారం, మంగళవారం, అష్టమి, నవమి తిథుల్లో మీరు వాకిటికి అనేది త తగిలించుకోవచ్చు అనమాట. ఇక ఆ ఐదు వస్తువులు ఏంటి అంటే, ఒకటి ఎండుగడ్డి. ఎండుగడ్డి మనం అప్పట్లో ఇప్పుడు మిషన్లు పెట్టి కోపి చేస్తున్నారు కానీ చేత్తో అనేది వరి కోతలన్నీ కోసి ఆ గడ్డి అనేది మనం నాట్లు అనేది వేస్తారనమాట. అంటే గడ్డిని మోకులుగా కడతారు. ఆ మోకు అనేది కొంచెం ఉంటే కూడా తీసుకోండి, లేకపోతే ఒక పిడికెడు ఎండుగడ్డి అయినా కూడా తీసుకోండి అనమాట. చక్కగా ఎండుగడ్డిని తీసుకొని బాగా కట్టేసేయండి. తర్వాత కావలసిన వస్తువు ఏంటి అంటే ఒక పిడికెడు వడ్లు, పిడికెడు వడ్లు కావాలండి. వడ్లు అనేది మనకు తెలిసిందే, ధాన్యం సిరి సంపదలకు ప్రతిరూపం. అంతేకాకుండా దీంతో పాటుగా మనకు కావాల్సింది ఏంటంటే ఒక రెండు పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములు కూడా లక్ష్మీదేవికి స్వరూపమైనవి. మన ఇంట్లో కూడా ఎప్పుడు కూడా లక్ష్మీ కటాక్షం ఉండాలని ఉద్దేశంతో రెండు పసుపు కొమ్ములు అనేది పెట్టాలి. అలాగే రెండు బొగ్గులు అన్నమాట. బొగ్గు తెలుసు కదండి, బొగ్గులు రెండు. ఇప్పుడు అందరిళ్ళల్లో గ్యాస్ స్టవ్, పల్లెటూరులో కూడా మోస్ట్లీ చాలామంది వరకు పొయ్యిలు అనేవి లేకుండా పోయాయి. వీలైనంత వరకు ఏదో ఒక ఐరన్ షాప్ వాళ్ళు లేకపోతే ఆన్లైన్లో దొరుకుతున్నాయి, లేదా నాటు మందు అంగట్లో కూడా ఉంటాయన్నమాట. ఒక రెండు బొగ్గులు అనేది తెచ్చుకోండి. పల్లెటూరులో అయితే ఈజీగా దొరుకుతాయి. ఒకవేళ దొరకలేదు అన్నప్పుడు ఏంటంటే మీరు ఇలాగ ఎవరినో ఒకరిని అడిగి ఒక రెండు బొగ్గులు అనేది తెచ్చిపెట్టుకోండి. రెండు బొగ్గులు, దీంతో పాటుగా ఒక రూపాయి కాయిన్. ఈ ఐదు వస్తువులు ఏంటి? కొంచెం ఎండుగడ్డి, అలాగే వడ్లు, ఒక పిడికెడు వడ్లు, రెండు పసుపు కొమ్ములు, నెక్స్ట్ వచ్చి ఒక రెండు బొగ్గులు, నల్ల బొగ్గులు, అలాగే ఒక రూపాయి కాయిన్. వీటన్నిటిని ఒక పసుపు కలర్ క్లాత్లు అనేది కట్టి మూటలాగా కట్టేయండి. అది ఎంత మూట వచ్చినా సరే, చిన్నదైనా పెద్దదైనా సరే, మీరు తీసుకున్న వడ్లు వాటిని బట్టే కదా ఉంటుంది. మూట అనేది కట్టేసి చక్కగా మీరు మీ పూజ గదిలో అనేది పెట్టుకోండి. పెట్టుకొని మనస్ఫూర్తిగా వచ్చి మీ కులదైవం, ఇష్టదైవం, అలాగే మన మన వారాహి అమ్మని తలుచుకొని మనకు సిరి సంపదలకు లోటు లేకుండా, మాకు నరదృష్టి అంతా లేకుండా, ఇంట్లో కుటుంబ సఖ్యత అంతా చక్కగా ఉండి మంచిగా వ్యాపారం అభివృద్ధి చెంది మా వ్యవసాయం చక్కగా బాగా పంటలు పండి మేము బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని మరుసటి రోజు ఆ రోజంతా వచ్చి పూజ రూమ్లో ఉంచేసేయండి. మరుసటి రోజు వచ్చి మీ వాకిట్లో కట్టుకోండి. అది కట్టే రోజు నవమి, అష్టమి లేదా మంగళవారం, ఆదివారంగా చూసుకోండి. ఆ ముందు రోజు రెడీ చేసి పెట్టుకోండి, లేదు అప్పటికప్పుడు కూడా మీరు రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇలా మన వాకిట్లో ఏదో ఒక సీల్ అనేది ఉంటుంది, లేదా కమ్మి అనేది ఏదైనా పెట్టుంటారు కదా, ఆ కమ్మి కూడా మీరు తొంగ వేలాడ కట్టేసేయచ్చు అనమాట. ఇలా కట్టేసి ఒక సంవత్సరానికి ఒకసారి మీరు ఇంకా అసలు తాకనే అవసరం లేదు, నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఇయర్దే దాన్ని మార్చాల్సి వస్తుంది. ఈ లోపల ప్రతిరోజు కూడా దేవుడికి పెట్టి మీరు కర్పూరం కానివ్వండి, కడ్డీలు, హారతి అనేది చూపిస్తూ ఉంటారు కదా, ఇంట్లో ఉన్న అన్ని దేవుళ్ళకి మన దారబంద్రానికి అలా చూపిస్తూ ఉంటాం. అప్పుడు ఈ యొక్క ముడుపుకు కూడా మీరు చూపించి దండం పెట్టుకొని వెళ్తూ ఉండండి. అంతేకాకుండా సాంబ్రాణి వారం వారం సాంబ్రాణి వేసుకున్నప్పుడు ఆ సాంబ్రాణి ధూపం అనేది కూడా చూపిస్తుందండి. ఈ ఐదు వస్తువులు ఇలా మూట కట్టి మీ వాకిట్లో తొంగ వేలాడేసినప్పుడు మీరు డైలీ దానికి దీపం ధూపం ఆరాధన అనేది చూపించేటప్పుడు తప్పకుండా దానికి శక్తి అనేది ఎక్కువ పెరుగుతుందండి. మనం అందులో వేసున్న వస్తువులకు ఆ బొగ్గు అనేది మనకు ఎలాంటి నరదృష్టి ఉన్నా సరే పారద్రోలేస్తుంది. ఇంట్లోకి అసలు నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా రాకుండా చూస్తుంది. అంతేకాకుండా మనం పసుపు కొమ్ములు పెట్టున్నాం కాబట్టి మనకు లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా దొరుకుతుంది. అలాగే ఎండుగడ్డి, అలాగే కొంచెం ధాన్యం వడ్లు పెట్టున్నాం కాబట్టి వడ్లు ఇవన్నీ వచ్చి మనకు సిరి సంపదలకు ఒక చిహ్నాలు అన్నమాట, పాడి పంటలకు చిహ్నాలు. సో వ్యవసాయం చేసే వాళ్ళు కానివ్వండి, చక్కగా వాళ్ళకి మంచిగా పంటలు పండి మంచి లాభాలు అనేది కూడా వస్తాయి. ఇక రూపాయి అనేది మనం ఏదైనా సరే కోటి రూపాయలు సంపాదించాలన్నా ఒక్క రూపాయితోనే స్టార్ట్ చేయాలి. సో ఒక్క రూపాయి అనేది వచ్చి మనకు మంచిగా మనం కోటీశ్వర్లు అయ్యేదానికి ఒక యోగాన్ని కలిగిస్తుంది అనమాట. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, మీరే కాదు మీ భావితరాల వారికి కూడా ఐశ్వర్య యోగాన్ని కలుగుతుంది. వాళ్ళు వాళ్ళు కూడా మీలాగే మంచి ధనవంతులుగా ఉంటారు. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. చేసి మంచి మంచి ఫలితం అనేది పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత. ఇంకొక విషయం అండి, తర్వాత దాన్ని ఒకవేళ వన్ ఇయర్ తర్వాత మార్చుకోవాలి అనుకున్నప్పుడు దాన్ని ఆ యొక్క మూటని మీరు ఎవరు కాలు తొక్కని ప్లేస్లో ఏదైనా పారే నీళ్ళల్లో వదిలేయండి. ఎవరు తొక్కకుండా పొదరగా ఉండే ఏదైనా చెట్లల్లో, అంటే పారే నీళ్ళు లేవు అన్న పరిస్థితుల్లో ఏదైనా పొదరగా ఎవ్వరు అక్కడ తొక్కరు, అది అసలు వేస్ట్ ప్రాంతం అని చెప్పి అట్లాంటి దగ్గరైనా సరే పడేసేయచ్చు.